ఎస్సీ వర్గీకరణ విషయంలో తెలంగాణా ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం శుభ పరిణామని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ తెలిపారు. వర్గీకరణ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత వెనకబడిన నేత గాని కుటుంబాలను గాని ముందు వరుసలో ఉంచాలని సూచించారు. వర్గీకరణ కోసం గత 70 ఏళ్ల నుంచి ఎన్నో కష్టాలు అనుభవించామని చెప్పారు. మందకృష్ణ చేసిన పోరాటాల ఫలితంగా మాదిగలు త్వరలోనే అనుభవించే అవకాశం ఉందని ఆయన వెల్లడించారు. తెలంగాణా ప్రభుత్వం తరహాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వర్గీకరణ సమస్యకి ఒక పరిష్కారం, ఒక ముగింపు పలికినందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ కమిటీ రిపోర్ట్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఇటు బీసీ జనాభా లెక్కల్ని, ఇటు వర్గీకరణకి ఒక ముగింపు పలికినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. అదేవిధంగా మోడీ గారికి కూడా, అంటే బీజేపీ పార్టీకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వర్గీకరణను సపోర్ట్ చేసిన, హృదయపూర్తిగా సపోర్ట్ చేసిన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలకి, తెలుగుదేశానికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణలో చూపించిన వర్గీకరణల నుంచి నడిపిన వ్యక్తి కృష్ణమాదిగ గారు. వారు నిజంగా వారికి మొత్తం మాదిగ జాతి తరఫున, ఒక సామాజిక ఉద్యమాల తరఫున వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. నిజంగా ఒక అంబేద్కర్ లాంటి వ్యక్తి మన టైంలో అంత ఉద్యమం చేశాడు ఆయన. అంత పద్మశ్రీకి అర్హుడు, పద్మశ్రీ కాదు పద్మ విభూషణ్ కూడా ఇవ్వాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలు యాక్చువల్గా వర్గీకరణకి ముందు సూత్రధారి, ముందు చూపున్న వ్యక్తి, దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ వర్గీకరణ 2000లోనే చేసి, 2000 సంవత్సరంలో చేసి ఒక 4 సంవత్సరాలు ఆయన ప్రభుత్వంలో ఇంప్లిమెంటేషన్ కూడా జరిగింది. అనేక సాంకేతిక కారణాల వలన కొంత లీగల్ సమస్యల ఇబ్బంది వచ్చినా మరి ఇప్పుడు వెంటనే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంలో వెంటనే ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకత్వానికి నేను విజ్ఞప్తి చేస్తాను. వెంటనే ఈరోజు మంత్రివర్గంలో చర్చించి ఆ కార్యక్రమాన్ని వేగవంతం చేసి ఆంధ్రప్రదేశ్ కూడా ముందుండాలని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందువల్ల ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు, ఆయనే వర్గీకరణ పితామహుడు. ఆయన యొక్క దళితుల్ని సర్వనాశనం చేశారు. వాళ్ళు 5 సంవత్సరాలు దళితులకు ఏం కార్యక్రమాలు ఇవ్వకుండా, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా వాళ్ళని అన్యాయం చేశారు. అందువల్ల ఆ పార్టీకి అర్హత లేదని చెప్పి తెలియజేస్తూ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం వెంటనే పెద్ద మాదిగ చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో కూడా ఒక ముందు చూపుతో అడుగేయాలని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను.